హలో అండి, అందరూ బాగున్నారా అండి? ఈ జున్నును తయారు చేయడం చూద్దామండి. జున్నును తయారు చేసుకోవడానికి ఇప్పుడు మనకి జున్ను పాలు కూడా అవసరం లేదండి. మనం ఇంట్లో ఎప్పుడు కావలిస్తే అప్పుడు మనకి నచ్చినప్పుడు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. దీనికి ముందుగా మనకి సూపర్ మార్కెట్లో కామధేను అనే జున్ను పౌడర్ దొరుకుతుందండి. దీన్ని ఒక ప్యాకెట్ మనం తెచ్చుకొని ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఒరిజినల్ జున్ను పాలు టేస్టేనండి వీటికి కూడా ఉంటుంది. సేమ్ మనం జున్ను ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, ఎంతో రుచికరంగా ఉంటుంది. ఇదిగోండి, గ మనం దీన్ని చూడండి, గడ్డలా వచ్చింది. సేమ్ అలానే వస్తుందండి ఇది కూడా. దీనికి కావలసిన పదార్థాలు చూద్దామండి. జున్ను ప్యాకెట్టు, కామధేను ప్యాకెట్ ఒకటి, పాలు హాఫ్ లీటరు, ఇంకా మనకి జున్ను ఎక్కువ కావాలంటే ఇంకో ముప్పావు లీటరు, అంటే హాఫ్ లీటర్ మీద ఒక గ్లాస్ ఎక్కువ తీసుకోవచ్చు. తగినంత బెల్లము, అలాగే చక్కెర బదులు నేను ఇక్కడ పటిక పంచదార అంటే కండ చక్కెర తీసుకున్నానండి. యాలకులు, కొద్దిగా మిరియాల పొడి, అలాగే సొంటి ముక్క దాన్ని కూడా పొడి చేసుకొని ఈ మూడింటిని వేసుకుంటే జీర్ణం అవుద్దండి ఇది. ఈ విధంగా మనం పాలన్నిటినీ ముందు బౌల్లోకి తీసుకొని ఈ పౌడర్ని ఈ పాలలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా స్పూన్తో చక్కగా కలుపుకోవాలి. అలాగే పటిక పంచదార, ఆ బెల్లాన్ని కూడా తురుపుకున్న బెల్లాన్ని కూడా వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా ముందు పౌడర్ని కలుపుకొని ఆ తర్వాత బెల్లాన్ని కండ చక్కెరని పొడి చేసుకొని దీనిలో వేసుకొని బాగా కలపాలండి. ఈ విధంగా కలుపుకున్న మిశ్రమాన్ని స్టవ్ మీద, ఇదిగోండి ఇది కండ చక్కెర, ఈ విధంగా వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. బెల్లం తగినంత, ఒక కప్పు బెల్లం, ఒక కప్పు కండ చక్కెర తీసుకున్నాను. ముప్పావు లీటర్ అండి ఇది. పాలు ముప్పావు లీటర్ తీసుకున్నాను నేను. ఇప్పుడు ఆ జున్ను పౌడర్, పాలల్లో కలుపుకున్న జున్ను పౌడర్లో ఇలాచి, మిరియాల పొడి, సొంటిని కలిపి పౌడర్ చేసుకొని ఆ జున్ను మిశ్రమంలో వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఈ జున్ను మిశ్రమాన్ని మరొకసారి ఉండలు లేకుండా మనం వేసుకున్న కండ చక్కెర బెల్లం కరిగేటట్టు కలుపుకొని ఈ వాటర్లో పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుని దీని మీద ఒక మూత పెట్టుకోవాలండి. అలాగే మనం ఇడ్లీ ఉడికించేటప్పుడు ఎలాగైతే ఆవిరి మీద ఉడికిస్తామో అలాగే దీని మీద మరొక ప్లేట్ వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేదా టెన్ మినిట్స్ని బాయిల్ చేసుకోవాలండి. ఈ మూత కదలకుండా మనం ఒక వెయిట్ని కూడా దీని మీద పెట్టుకోవాలండి. అంతే, ఒక పావు గంట లేదా పది నిమిషాల్లో ఎంతో రుచికరమైన జున్ను రెడీ.